ఈ చార్జ్ అయిపో. ఆ రూమ్లో చింతపండు ఉందా? ఆ రూమ్లో.
ఎక్కడిది?
ఉన్నాయా? కర్రీ చింతపండు పారేసినావా?
ఏమో నాకు తెలియదు.
మొన్న పాత చింతపండు కొంటా నచ్చి అలా కంపెనీ అయిపో.
ఎందుకు మరి నేను పూజ సామాన్ తోముకుంటలేనా దాంతోని?
అవునా?
కాదా? ఏ ఆట.
మనం ఆడతాం, మనం ఎందుకు పని చేస్తాం?
జాన్సీ.
మమ్మీ గింజ గిట్ల పడేసుడు కాదు, ఇంకా గిట్ల పెట్టుడు కాదు. ఎట్లా తెలుసా?
నేను ఈడ్స్ ఒక్కడ తప్పితే మళ్ళీ అప్పటిదాకా ఉడతావు మరి చెప్తున్నా.
చేసే పని చక్కగా చెయ్యి, ఎందుకు అట్లా చేసుడు?
ఓవర్ యాక్షన్ ఎందుకు చెప్తున్నా?
ఏయ్. మళ్ళీ ఏలు వలగొట్టుకో. వట్టిగా నన్ను చేతి ఊపుతుండు రవీన్ను.
అవును, బాగా అనిపించిందా నాకు తెలియదు చెప్తే? ఆ? నిజం చెప్పాలి, మూడు లెక్క పెడతావు. ఆ? ఏమంటే?
ఏమనిపించిందిరా? మంచిగా తాకింది ఏలు కనిపించింది కదా?
కాదు.
ఆ.
బాధ.
బాధ అనిపించిందా? నాకు బాధ అనిపించలే, మంచిగా తాకింది. ఇంకొకసారి తాకితే మంచిగా కూడా అనిపించింది.
తాకుతా తాకుతా, ఎన్నిసార్లు అంటే మానవ చూపింది.
లగ్గం చేస్తా కానీ.
పని చేయబుద్ధి అవుతలే.
నీకా?
వీడియో గిట్ట తీస్తున్నావు ఏంది ఆయన?
అప్పటి నుంచి వీడియోనే తీస్తున్నా.
పని చేయబుద్ధి అవుతలే.
తినబుద్ధి అవుతుందా? రోజు 2 సార్లు 3 సార్లు.
ఆ చికెన్ కూర మంచిగా.
మీరు కూడా పెద్ద బిడ్డలు
చారు పోసుకుని తింటాను ఇప్పుడు
అంతేనా?
మస్తు ఉంటాయి. చారు పోసి రెండు పోసుకొని పిసికి జురుతాయి.
ఆడు ఎట్లా అవుతున్నాడు?
అలా ఉంచు. అది శనివారం నుండి చారు చేసుకుని తాగుతుంది మళ్ళీ.
ఇంకో కొడతా కొట్టవేళ.
చింతపండు తినకే నీ నోరు వీక్తుందా? నీళ్ళు అల్లు.
పని తక్కువ, ఫోన్ చూసుడు ఎక్కువ.
మనం గట్ల కాదు, తినుడు ఎక్కువ, పని చేసుడు తక్కువ.
ఆడు ఒప్పుకుంటుండు బావ, తిండి ఎక్కువ పని చేసుడు తక్కువనట. అయ్యో అయ్యో అయ్యో, ఉన్నాయి రెండు తోకలు కొత్తిమీర కట్టలు జుట్లు, ఇంకెక్కువ ఉంటే ఇంకిదే.
మళ్ళా
ఏంద్రా మిన్ను?
ఎంతసేపు మళ్ళీ
ఎంతసేపా? ఇంత పడితే తట్టగాలేదు. ఇంకా గిదే ఉంది కదా, గీ ముత్తంతనే. ఇంకా ఈసారి తక్కువ పంపించింది మీ అత్త, తెలుసా? ఎప్పుడైనా ఎక్కువ పంపిస్తుండే కదా బావ, తక్కువనే కదానే.
వర్క్ సంచి వచ్చు.
వర్క్ సంచులు కాదు కానీ ఇంక గింత ఎక్కువ వచ్చు. వర్క్ సంచులు వచ్చింది ఏం చేసుకుంటావు? రోజు చింతపులుసు పోసుకుని తాగుతావా? అయ్యా
నన్ను కొట్ట మమ్మీ.
కొట్టకురా, నువ్వు ఒలువు, నాన్న కొడుతుండు.
చీ, నేను ఒల్పా మమ్మీ.
చేతికి దెబ్బ తాకుతుంది చెప్తున్నా.
నాన్నకే 2 సార్లు కాదు, నాన్నకే 2 సార్లు తాకింది ఏలుకు.
నేను కొడతా అన్నానా నాన్న?
నువ్వు అట్లా వేయకు, నువ్వు మెల్లగా మంచి అది ఒలువు చింతగింజలు.
మెల్లనా?
గంత మెల్లగా కాదు. ఏయ్
అబ్బా పడ్డా, అబ్బా అబ్బా నా గుడ్డ వలింది.
ఏంటి?
అబ్బా పడ్డా, నా గుడ్డ వలింది. అబ్బా పడ్డది,
చింతగింజలకి పడ్డదట.
ఓ పడ్డది.
ఈ చింతకాయ కొట్టుడంత అయిపోయే వరకు సగం తింటావు కావచ్చురా మిన్నుగా కదా.
తిని నీళ్ళు తాగు, చారు అవుతుంది కడుపులో.
ఎక్స్క్యూజ్ మీ అందరు ఎందుకు
చెవులు నచ్చలేవా నీకు చెప్తే? ఎందుకు తింటున్నావు?
మా అమ్మ మాతాజీ ఇమ్మన్నది
మాతాజీ తినమన్నదా? తినకమన్నాడా తినమన్నానా నేను?
ఏదో ఒకటి అక్కిడి విక్కిడి తాడు తీసుకొచ్చి.
ఇటు ఒక లుక్ ఇచ్చుకోలేవు.
ఇగో గింత తొక్కే చాలు.
తొక్క.
అన్నయ్య వీళ్ళు.
చేపలు కొనుక్కొచ్చుకోవాలి, చింతపండు పోసుకొని.
అన్నయ్య, అన్నయ్య.
అరే మయ్యే.
ఓ పంది. వస్తుందా చింతపండు? చాక్లెట్ ఇస్తా, అది దీంతో తొక్కిచ్చి.
చింతపండు చాక్లెట్.
చింతపండు చాక్లెట్ చేసి ఇస్తా. ఇంత పెద్ద కట్ట తీసుకురా, దానికి చెంచా పెడతా, చుట్టిస్తా.
మస్తు చెప్తున్నావు, పిట్టలతో పిడకలేసి కాకుతో కట్టలేదు.
నీ వెనక చూడు. మమ్మీ, మమ్మీ, అందరు చూడరు ఇగో.
అయ్యో.
ఇటు చూడు.
అయ్యా, అది పోయింది ఇటు.
ఏది ఆడబెట్ ఏది?
ఇట్లా కొట్టిగా అసలు లాగది అగా.
ఓషిని అలాది అది ఏది నట్టు బోల్ట్ పెడితే కదా, చెక్క పేడే ఇరిగిందా? ఏ
అయితే.
ఓషిని మీరు కొట్ట.
ఫ్రెండ్స్, ఇది కొత్తది. కూర్చోనలుగు.
అంత బాధ ఏమొచ్చింది? దీంతోనే కొట్టచ్చు కదా. ఇంకా మళ్ళీ కట్టెపుల్ల పెట్టి దాన్ని కొట్టి.
దాన్ని అటు ఇటు పెట్టి. మళ్ళా వాళ్ళ కొట్టి.
పొద్దుగాల ఫోన్ పొద్దుగాల ఫోన్ చేయంగానే వచ్చి.
పొద్దుగాల ఫోన్ చేయగా నచ్చి ట్రాన్స్ఫర్ పట్టుకొని చచ్చి. ఫ్రెండ్స్, నాకు ఉదైతులే, నేను ఏం చెప్తాను చూడు ఇక. మన సైకిల్ ఒక్కడే అధికం బిల్డప్ చేయాలి.
నువ్వేం తింటున్నావురా? అది చింతపండు తిన్నది, నువ్వేం తింటున్నావు రే?
ఇంత గింజ ఏంటండి?
చింతగింజలు తింటుండు ఈ మొక్క మంగడు.
ఫ్రెండ్స్, నేను ఇలా చింతపండు తిన్నా, మా అన్నగాడేమో
నువ్వు అవి తీరిగా.
ఏది?
తొక్కు.
చింత గింజ తింటుండు.
అది నారలు చప్పరియాలి నేను ఇక.
మీరు వీడియోని సబ్స్క్రైబ్ నా ఛానల్ చేయరు.
కింద పని.
అయ్యో.
ఇట్లా కాదు మలిపేది మనం
అయ్యో, బూజు బూజు.
మనం ట్రాప్ నుంచి పాకు కూడా ఇట్లనే చేస్తాం కదా. మొదలు పెట్టుకో, మినిమం ఉంటాం మనం.
మంచి కొట్టు.
మీరు ఎప్పుడన్నా కొట్టిరా చింతపండు? కామెంట్ చేయండి.
మంచి గుట్టపోతే పైసలు ఇయ్యరా?
మళ్ళీ చెప్పురా, ఏమేం చేయమన్నా?
మీరు ఎప్పుడన్నా చింతపండు కొట్టిరా? కామెంట్ చేయండి. లేకపోతే మా నాన్న లెక్క కొట్టుడు నేర్చుకోండి. కింద లింక్ పెట్టినాం, చూసుకోండి.
మరి ఇదివరకు అది వారేసింది ఆకాశం మీదకి, ఇప్పుడు నువ్వు వారేయి.
అగా వే ఫ్రెండ్స్, ఆడ పడేసిన, అది పోయి ముడతలు అటది.
నాది క్యూట్ మమ్మీ. గింజకాయలతోటి ఇట్లా చేస్తా చూడండి.
కథలెన్నో చెప్తారు, కవికెళ్ళు వింటారు ప్రేమలో.
నాన్న, అట్లా కాదు. కథలెట్ట చెప్పేది కవితలు రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేసి ప్రేమలో ఎప్పుడు నేను వేల వేల వెన్నెలంత మీద.
అదేరా మరి.